Hello నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో జరిగిన చర్చ నారా లోకేష్కి పట్టాభిషేకం చేయబోతున్నారు, నారా లోకేష్ని ముఖ్యమంత్రిని చేయబోతున్నారు అంటూ. గత మహానాడు సందర్భంగా ఈ చర్చ చాలా విస్తృతంగా జరగడం చూసాం. నారా లోకేష్కి ముఖ్యమంత్రి బాధ్యతలు ఇవ్వబోతున్నారు, ఏపీ సీఎంగా ఉన్న చంద్రబాబు కేంద్ర రాజకీయాల్లోకి వెళ్ళబోతున్నారు అంటూ చాలా విస్తృతంగా చర్చ జరగడం చూసాం. పార్టీ నాయకత్వం కూడా, పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కూడా దాన్ని ఎండార్స్ చేయడం చూసాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలోనే కొంతమంది మంత్రులు, పార్టీకి సంబంధించిన నాయకులు నారా లోకేష్ని ముఖ్యమంత్రిని చేయండి అంటూ మాట్లాడడం కూడా విన్నాం. ఇదే సమయంలో దావోస్ పర్యటనకు వెళ్ళిన సందర్భంగా అక్కడ కూడా ఆ ప్రస్తావన రావడం, అక్కడ కూడా నారా లోకేష్ ముఖ్యమంత్రి తరహా ప్రకటనలు పార్టీ నేతలు చేయడం చూసాం. ఆ తర్వాత జనసేన పార్టీ నుంచి వచ్చిన అభ్యంతరాల మేరకు ఆ ప్రకటనలు ఇంకెవరూ చేయొద్దు, నారా లోకేష్ ముఖ్యమంత్రి తరహా ప్రకటనలు చేయొద్దు అంటూ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఒక ప్రకటన రావడం చూసాం. సో తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ నెక్స్ట్ జనరేషన్ లీడర్గా ఎమర్జ్ అయిపోయారు. రెండోసారి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ పాదయాత్ర కూడా అధికారంలోకి రావడానికి కారణమంటూ తెలుగుదేశం పార్టీ బలంగా విశ్వసిస్తోంది. ఈ నేపథ్యంలోనే నారా లోకేష్కి ఇప్పుడు ఆల్మోస్ట్ ఆయన సూడో సీఎంగా బిహేవ్ చేస్తున్నారు లాంటి వార్తలు కూడా వింటున్నాం. చాలా రాజకీయ పార్టీలు ఆయన ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమైన మంత్రి, ఈయన చెప్పిందే నడుస్తుంది మొత్తం ప్రభుత్వంలో అంటూ మాట్లాడుతూ ఉండడం వింటున్నాం. ఆల్మోస్ట్ ప్రభుత్వాన్ని నారా లోకేష్ నడిపిస్తున్నారు లాంటి వార్తలు కూడా చాలామంది మాట్లాడడం వింటున్నాం. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల క్రితం ఆయన పట్టాభిషేకానికి సంబంధించిన చర్చ జరిగినప్పటికీ, సారీ పట్టాభిషేకం అనే పదం నేను వాడకూడదు, పట్టాభిషేకం అనేది రాజులకు చేస్తారు, ఇది ప్రజాస్వామ్యం. సో పొలిటికల్గా ఆ పదం చాలా సందర్భాల్లో వాడతారు కాబట్టి నేను ఇక్కడ అది కోట్ చేస్తున్నా. సో నారా లోకేష్కి బాధ్యతలు ఇచ్చే ప్రయత్నం, నారా లోకేష్ని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే ప్రయత్నం పార్టీ నాయకత్వం వైపు నుంచి జరుగుతోంది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు కుటుంబం ఆయన్ను ఈ టర్మ్లోనే లోకేష్ని ముఖ్యమంత్రిగా చేయాలనే ఆలోచనలో చాలా బలంగా ఉన్నట్లు అర్థమవుతోంది. సో అలా చేయాలని అనుకున్నప్పటికీ కూటమిలో భాగంగా ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన యాక్సెప్టెన్సీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం ఆశీర్వాదాలు కూడా నారా లోకేష్కి ఉండాలని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. దానిలో భాగంగా ఇటీవల వరుసగా ఢిల్లీ పర్యటనలు చేస్తూ వస్తున్నారు నారా లోకేష్. ఢిల్లీ నాయకత్వానికి దగ్గరయ్యారు. ఇటీవల వరుసగా ఆంధ్రప్రదేశ్లో పర్యటనలు చేసిన ప్రధాని మోదీ నారా లోకేష్కి ఇస్తున్న అటెన్షన్ని చూసినప్పుడు ఢిల్లీ నాయకులు, ఢిల్లీ పెద్దల మనసులోకి నారా లోకేష్ వెళ్ళారనిపించింది. ఢిల్లీ పెద్దలకు ప్రధానంగా మోదీకి దగ్గరయ్యారు లోకేష్ లాంటి ఒక ఇంప్రెషన్ కనపడుతోంది. గతంలో మోదీకి పవన్ కళ్యాణ్ దగ్గరగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ ప్లేస్ని నారా లోకేష్ తీసుకున్నారు లాంటి ఇంప్రెషన్ ఇటీవల జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే అటు భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యంతరం లేదు, తెలుగుదేశం పార్టీకి ఒంటరిగానే 134 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది కాబట్టి ఇక నారా లోకేష్ని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టడం లాంఛనమే లాంటి చర్చ కూడా ఉంది. అయితే గతంలో కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. చాలా సందర్భాల్లో రాజకీయంగా విశ్లేషణలు చేస్తున్న వాళ్ళు కోట్ చేస్తూ ఉంటారు. యూపీఏ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుంటే బాగుండేది, రాహుల్ గాంధీని అప్పుడు ప్రధానమంత్రిగా చేసుంటే నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయి ఉండేవాడు, ఇప్పుడు 15 ఏళ్ళుగా ఆయన పోరాటం చేస్తున్నారు, నాయకుడిగా నిలదొక్కుకోవడానికి సంబంధించి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రెండో టర్మ్ యూపీఏ గెలిచిన తర్వాత రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయకపోవడం అనేది కాంగ్రెస్ పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక తప్పిదంగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సేమ్ అదే పరిస్థితి ఇక్కడ తెలంగాణలో కూడా 10 ఏళ్ళ అధికారంలో ఉన్న కేసీఆర్ రెండో టర్మ్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ని ముఖ్యమంత్రిని చేసి ఉండాల్సింది, కేటీఆర్ని ముఖ్యమంత్రిని చేయడానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా అప్పుడు కేసీఆర్ చేశారు లాంటి వార్తలు వచ్చాయి. సోనియా గాంధీ చేసిన తప్పు నేను చేయను, కేటీఆర్ని ముఖ్యమంత్రిని చేస్తానని కేసీఆర్ భావిస్తున్నట్టుగా కూడా వార్తలు వచ్చాయి. కానీ అనూహ్యంగా రెండో టర్మ్లో కూడా కేటీఆర్ని ముఖ్యమంత్రి చేయలేదు. సో ఆ తర్వాత మూడోసారి గెలిస్తే ముఖ్యమంత్రిని చేస్తారంటూ వార్తలు వచ్చాయి. కానీ మూడోసారి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. సో ఇప్పుడు నాయకత్వాన్ని నిరూపించుకోవడం కోసం, పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం కోసం కేటీఆర్ కష్టపడడం, కేటీఆర్ చెమటోడ్చడం చూస్తున్నాం. అదే పరిస్థితి నారా లోకేష్కి ఉండకూడదు. అధికారంలో ఉన్నాం, కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆరోగ్యంగా యాక్టివ్గా ఉన్నారు, కేంద్రంలో మోదీ మద్దతు ఉంది. ఇంతకంటే బెటర్ పొజిషన్, ఇంతకంటే బెటర్ పొలిటికల్ అట్మాస్ఫియర్ ఇంకోటి ఉండదు నారా లోకేష్కి బాధ్యతలు ఇవ్వడానికి, నారా లోకేష్కి నాయకత్వాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి అని తెలుగుదేశం పార్టీ భావిస్తున్నట్లుగా ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం అందుతోంది అని మాజీ ఐఏఎస్ అధికారి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ కొద్దిసేపటి క్రితం మాట్లాడారు. ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేశాను. ఆ ఇంటర్వ్యూ సందర్భంగా ఆయన చెప్పిన మాట చాలా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది, చాలా నమ్మదగ్గ సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు 2027 ఉగాది నాటికి నారా లోకేష్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు అని. నారా లోకేష్ ముఖ్యమంత్రి అవుతారు అనగానే ఇమీడియట్గా వచ్చే క్వశ్చన్, మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి అని. పవన్ కళ్యాణ్కు ఉన్న స్టేక్ 21 మంది ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీకి ఒంటరిగా ఉన్న స్టేక్ 134 మంది ఎమ్మెల్యేలు. కాబట్టి పవన్ కళ్యాణ్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం కూడా లేదు, పవన్ కళ్యాణ్ పర్మిషన్ కూడా అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ ఆశీర్వాదం, నరేంద్ర మోదీ ఆశీర్వాదం నారా లోకేష్ పైన ఉన్నంతకాలం. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా నరేంద్ర మోడీ డెసిషన్ తీసుకుంటే ఇది కాదు అని చెప్పే పరిస్థితిలో ఉండరు. నరేంద్ర మోదీ ఒప్పుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ కూడా అడ్డు చెప్పే పరిస్థితి ఉండదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ అడ్డు చెప్పినా నారా లోకేష్ని ముఖ్యమంత్రిని చేయకుండా ఆపటం సాధ్యం కాదు. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా సైలెంట్గా ఉండక తప్పని పరిస్థితే కనపడుతోంది. కాబట్టి నారా లోకేష్కి బాధ్యతలు ఇవ్వడం ఇక లాంఛనప్రాయమే, దానికి సంబంధించిన చర్చ, దానికి సంబంధించిన నిర్ణయం జరిగిపోయింది అనేది విజయ్ కుమార్ చెప్తున్నమాట. ఆయన తనకున్న అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు ఈ విషయాన్ని చెప్తున్నానని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ మరోవైపు 15 ఏళ్ల పాటు కూటమి బలంగా ఉండాలి, 15 ఏళ్ల పాటు కూటమి కలిసే ఉండాలి, 15 ఏళ్ల పాటు మీరు కూటమిని గెలిపిస్తూనే ఉండాలి అని మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఈ టెన్యూర్లోనే నారా లోకేష్ ముఖ్యమంత్రి అవుతే, 27లో ఆయన ముఖ్యమంత్రి అవుతే 29లో జరిగే అసెంబ్లీ ఎన్నికలు నారా లోకేష్ వర్సెస్ జగన్మోహన్ రెడ్డిగా ఉండబోతున్నాయి. నారా లోకేష్ నాయకత్వంలో పవన్ కళ్యాణ్ పనిచేస్తారా? నారా లోకేష్ ముఖ్యమంత్రిగా ఉంటే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా కొనసాగలుగుతారా? సో చంద్రబాబు నాయుడు గారు జాతీయ రాజకీయాల్లోకి వెళ్తే పవన్ కళ్యాణ్ కూడా జాతీయ రాజకీయాల్లోకి వెళ్తారా? ఏం జరుగుతుందో చూడాలి. బట్ సెన్సేషనల్ కామెంట్, ఓ పొలిటికల్ party అధ్యక్షుడిగా, మాజీ ఐఏఎస్ అధికారిగా, 30 సంవత్సరాల పాటు ఐఏఎస్ అధికారిగా పనిచేసిన విజయ్ కుమార్ మాట్లాడడం ఆసక్తి కలిగించింది. దానిలో భాగంగానే మీ దృష్టికి తీసుకురావడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. గతంలో ఆ చర్చ జరిగింది కాబట్టి, ప్రస్తుతం విజయ్ కుమార్ మళ్ళీ అదే విషయాన్ని రేజ్ చేస్తున్నారు కాబట్టి, 27 టార్గెట్ అని చెప్తున్నారు కాబట్టి, నారా లోకేష్కి మోదీకి మధ్య కెమిస్ట్రీ పెరిగిందనే విషయం అందరికీ అర్థమవుతుంది కాబట్టి ఇది జరగడానికి సంబంధించిన పాసిబిలిటీ ఉంటుంది అని నేను కూడా నమ్మిన తర్వాత మీ దృష్టికి ఈ విషయం తీసుకొస్తున్నాను. విజయ్ కుమార్ గారు ఇంకా అనేక అంశాలపైన ఆయన మాట్లాడారు, ఆయన రెస్పాండ్ అయ్యారు. వీడియో కూడా సాయంత్రం 7 గంటలకు journalist ynr ఛానల్లో అప్లోడ్ అవుతుంది.